Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు నేను ఒక పచ్చడి అయితే మీకు చూపించాలి అనుకుంటున్నాను. అదేంటో గెస్ చేయండి. మీకు ఈ ఆకు తెలుసా అండి? బచ్చల కూర అయితే మీకు తెలిసే ఉంటుంది. ఇది కూడా బచ్చల కూరనే, కాకపోతే ఇంట్లో దొరికే బచ్చల ఆకు కాదనమాట. మనకైతే ఇంట్లో చాలా రకాల బచ్చల కూరలు అయితే దొరుకుతాయి కదా మార్కెట్లో కూడా. ఇదైతే బరిబచ్చల ఆకు అనమాట. ఇది ఇళ్ళల్లో కాకుండా మాకైతే పొలాలలోనే దొరుకుతుంది. నాకు తెలిసి అయితే ఇది తెలిసి ఉండదు, అందరికైతే తెలిసి ఉండదు, పెద్దవాళ్ళకైతే తెలిసి ఉంటుందేమో. నేను కూడా చిన్నప్పుడు తిన్నానండి. చిన్న ఇప్పటి ఇప్పట్లో అయితే నేను చూడలేదు, తినలేదు. నాకు అది కావాలని తెప్పించుకొని నేను ఆ పచ్చడి చేస్తున్నాను. అది మీకు షేర్ చేయాలనిపించింది. సో అందుకనే మీకు వీడియో అయితే తీసి చూపిస్తున్నాను. దీనికి కావాల్సింది ఏంటంటే ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, చింతపండు అన్నమాట. ఇవన్నీ పప్పులు అయితే వేయించుకుంటున్నాను. ఎండుమిర్చి పప్పులు వేయించి ఇది రోట్లో చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర పెద్ద రోల్ లేదు కాబట్టి నేనైతే మిక్సీలోనే మిక్సీ పడుతున్నాను. ఈ ఆకు వేయించిన తర్వాత ఈ ఆకు ఈ మిస్ మిక్సీలో పట్టిన పొడి అంతా కలిపి రోట్లో నూరుతానమాట. ఏంటంటే రోటి పచ్చడి తిన్నాను సాటిస్ఫాక్షన్ కోసం లాస్ట్లో ఫినిషింగ్ అయితే రోట్లో చేస్తున్నాను. ఇదిగోండి, ఆకైతే వేసుకొని ఆయిల్ వేసి వేయించుతున్నాను. ఇక్కడ కొన్ని ఆకులు తీసుకున్నాను అనమాట. ఈ ఆకు కూడా పులుపుగా ఉంటుందన్నమాట. గోంగూర ఉంటుంది కదా, అలానే ఉంటుంది. పులుపు ఉంటుందన్న విషయం నేను మర్చిపోయాను. చింతపండు కూడా వేయాలని చెప్పారు మా అమ్మ. చింతపండు కూడా వేశాను. ఈ పులుపు ఉంటుందా లేదా అని కొంచెం టేస్ట్ చూస్తే ఇది పులుపే ఉంది. నేను చిన్నప్పుడు తిన్నాను కానీ నాకు ఐడియా లేదు. ఇది ఎలా చేయాలని చెప్పేసి నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను అనమాట. యూట్యూబ్లో అయితే నాకు ఈ కూర గురించి నాకు ఎక్కడా కనిపించలేదు. అందుకు మళ్ళీ మా మా అమ్మని అడిగి ఎలా చేయాలని చెప్పి తెలుసుకొని చేస్తున్నాను. ఇదిగోండి, ఇవన్నీ పప్పులు వేయించాం కదా, చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. దీంట్లో కొంచెమే చింతపండు వేసాను. అక్కడ నానబెట్టినంత అయితే వేయలేదు. నేను ఫస్ట్ ఎక్కువ పడుతుంది అనుకొని పెట్టాను. అది పులుపు ఉందని చెప్పేసి కొంచెం చింతపండు తీసాను అనమాట. అవన్నీ మిక్సీ పట్టుకున్నాక రోట్లోకి వేసుకొని ఇది ఇంకా ఆకు వేగింది కదా, ఆకు కూడా తీసుకొని రోట్లో వేసుకొని నూరుకుంటున్నాను. లాస్ట్కి పోపు చేసుకోవాలి. అది మాత్రం టేస్ట్ అసలు చాలా బాగుంటుంది. అది తింటే కానీ తెలుస్తుంది. మీకు ఎక్కడైనా దొరికితే కనుక ఒకసారి అయితే టేస్ట్ చేయండి. ఇది దీని గురించి అయితే పెద్దవాళ్ళని అడగండి. ఇది ఔషధ గుణాలు చాలా ఉంటాయంట, హెల్త్కి చాలా మంచిదని చెప్పేసి మా చిన్నప్పుడు మా నానమ్మ తాతయ్య వాళ్ళు తెచ్చేవాళ్ళంట. మా నాన్న వాళ్ళు అమ్మ వాళ్ళు తిన్నారు. అలా మాకు వండి పెడితే నాకు తిన్న తిన్నది గుర్తుందనమాట. దీనికోసం సమ్మర్లో నేను చాలా పొలాలు తిరిగాను.
కానీ ఎక్కడైతే కనిపించలేదండి. ఏ బావి దగ్గర చూసినా ఆ మొక్కలు అయితే కనిపించలేదు. ఇంకా వదిలేసానమాట. అప్పుడైతే చెప్పాను అమ్మ వాళ్ళకి, నాకు ఈ ఆకు ఎక్కడైనా దొరికితే కావాలి, అది తినాలని ఉంది అని చెప్పేసి. అమ్మ వాళ్ళైతే ఊర్లో అనుకుంటారు కదా, ఏదైనా ఊర్లో అయితే డిస్కషన్ అవుతుంది కదా, ఇలా అడిగింది అలా అని చెప్పేసి. అయితే ఒక తాతయ్యకి అయితే చెప్పిందంట. ఆ తాతయ్య ఎక్కడికో వెళ్ళినప్పుడు అక్కడ కనిపించిందంట, తీసుకొచ్చారు. అది నాకైతే పంపించారనమాట. అది నేను పచ్చడి చేశాను. ఇదిగోండి పచ్చడి అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ పోపు వేసుకుంటున్నాను అనమాట. పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంది. నేను తింటారో లేదో అని కొద్దిగానే చేశాను, ఇంకా ఆకైతే ఉంది. ఇదిగోండి పచ్చడి రెడీ అయిపోయింది. పోపు అయితే కలుపుకుంటున్నాను. ఇదైతే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అయితే చాలా బాగుంటుంది. ఇది చారు కూడా చేస్తారు. ఆ చారు అనేది నాకు పర్ఫెక్ట్గా వస్తుందో లేదో అని అయితే చేయలేదు, చేస్తాను, అది కూడా చేసి చూపిస్తాను. ఇదిగోండి మా పిల్లలైతే ఆగట్లేరనమాట, ఆకలి ఆ పచ్చడి టేస్ట్ చూడాలి అని చెప్పేసి అంటున్నారు. అయితే వెంటనే పోపు వేయగానే పిల్లలకైతే పెట్టించాను. మీకు కూడా వీలైతే అయితే ఇది ట్రై చేయండి. అసలు దీని గురించి అయితే తెలుసుకోండి ఫస్ట్, ఇది ఉంటుందా ఏంటి అనేది. చాలామందికి అయితే తెలియదు అనుకుంటా, మా దగ్గర కూడా తెలియదు, ఊర్లో వాళ్ళకు కూడా తెలీదు ఇదేంటి ఉంటుందా అని చెప్పేసి అయితే అంటారు. ఇదే అండి ఈ పచ్చడి గురించి అయితే ఈరోజు నేను ఇదైతే షేర్ చేయాలనిపించింది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇదిగోండి ఇక్కడ నెయ్యి ఇంతింత నెయ్యి వేసుకొని తింటారు, ఇంట్లో చేసిన నెయ్యి అన్నమాట, బయట నుంచి ఏం తీసుకురాము, తీసుకునే పాలల్లోనే నేను నెయ్యి తయారు చేస్తాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.